హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది ఎపిసోడ్ ఫైవ్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అందరి భోజనాలు కంప్లీట్ అయ్యాక మళ్ళీ టీవీ చూడడం స్టార్ట్ చేశారు. అవని వంటింట్లోకి వెళ్ళి ఏదో సాంగ్ హమ్ చేస్తూ అన్నీ నీట్గా సర్దుతోంది. ఓయ్ తాయారు, తను ఒక్కతే కష్టపడుతోంది, నువ్వు కూడా వెళ్ళి హెల్ప్ చేయొచ్చు కదా అన్నాడు అర్జున్ అవని వైపు చూస్తూ. వెళ్ళాను బాబు, ఏమీ లేదు, చిన్న పని నేను చేసేసి వస్తాను అంటోంది అవని పాప అంది తాయారు. మీ అవని పాపకి సింగింగ్ అంటే ఇష్టమనుకుంటా, తెగ పాడేస్తోంది అన్నాడు అర్జున్. కదా బాబు, నేను కూడా గమనించినాను, ఏ పని చేసినా పాడుతూ చేస్తున్నది అంది తాయారు. అవునా, అదేదో మనకి వినిపించేలా పాడొచ్చు కదా అంటూ అవని వైపే చూస్తున్నాడు అర్జున్. చెప్పేస్తాడు ఈరోజు, ఎట్టాగైనా చెప్పేస్తాడు రాధమ్మకి. హా, ఈరోజు I love you చెప్పేస్తాడు కృష్ణబాబు, చెప్పేస్తాడు అంటూ అరుస్తున్న తాయారు అరుపులకి అవని వైపే చూస్తున్న అర్జున్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఏయ్ తాయారు, ఎందుకలా అరుస్తున్నావు? నీకేమైనా పిచ్చా? అసలు ఈ టీవీ కట్టి పడేయాలి అంటూ లేచి టీవీ ఆఫ్ చేశాడు. ఏంటి సినబాబు, రేపేం జరుగుతుందో రీకప్ వేస్తుండారు, చూడకుండా కట్టేశారు అంది తాయారు. రేపు సీరియల్ రేపే చూడాలి, ఈరోజు చూసేస్తే నీకు ఎగ్జైట్మెంట్ తగ్గిపోతుంది. రేపు చూద్దాంలే తాయారు, ముందు పని చూడు అన్నాడు అర్జున్. తాత, నువ్వు టీవీ చూడకూడదు, రెస్ట్ తీసుకో, ఇక్కడే ఉంటే నువ్వు టీవీ చూస్తూనే ఉంటావు అంటూ ఆంజనేయులని చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళి తన రూమ్లో పడుకోమని చెప్పాడు అర్జున్. అర్జున్ రూమ్ బయటికి వచ్చేసరికి అవని అక్కడ నుంచుని ఉంది. ఏంటి అన్నట్లు కనురెప్పలు ఎగరేశాడు అర్జున్. తాత టాబ్లెట్స్ వేసుకోవాలి సార్ అంటూ టాబ్లెట్స్ చూపించింది అవని. అవునా, లోపలికి రావచ్చు కదా, ఇదేమీ క్లాస్ రూమ్ కాదు, బయటే నుంచుని నువ్వు పర్మిషన్ అడగడానికి, లోపలికి వెళ్ళు అన్నాడు అర్జున్ నవ్వుతూ. అవని కూడా చిన్న నవ్వు నవ్వి లోపలికి వచ్చింది. తాతకి టాబ్లెట్స్ ఇచ్చి సైలెంట్గా బయటికి వెళ్ళిపోయింది. తాత, ఏ అమ్మాయి అయినా సరే ఫేస్ చేయకూడని ప్రాబ్లం ఫేస్ చేసి బయటపడ్డా కూడా తన బ్యాక్గ్రౌండ్ చెప్పడానికి భయపడుతోంది అంటే తన గతంలో తనకి ప్రాబ్లమ్స్ తప్ప హ్యాపీనెస్ లేదనే కదా అర్థం, ఆలోచిస్తూ అన్నాడు అర్జున్.
హా, అంతే కదా బాబు. పాపం అవని పాప మన ఇంట్లో ఉండడానికి చాలా ఇబ్బంది పడుతాంది. చాలా ఆత్మాభిమానం ఉన్న మనిషిలాగా కనిపిస్తాంది. చూస్తుంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ ఉంటాంది అనిపిస్తాంది బాబు. నా అనేవాళ్ళు ఉన్నట్లయితే ఖచ్చితంగా తన ఇంటికి వెళ్ళేది కదా అన్నాడు అర్జున్. అని ఒక్క నిమిషం ఆలోచించి, లేదు తాత, తనకి నిజంగా ఎవ్వరూ లేకపోతే, ఒకవేళ అనాథ అయ్యి ఉంటే ఆ విషయం చెప్పడానికి ఇంత ఇబ్బంది పడేది కాదు. తనకి ఖచ్చితంగా ఫ్యామిలీ ఉంది. బట్ తన ఫ్యామిలీకి ఏదైనా సమస్య వచ్చి ఉంటుంది. లేకపోతే ఆ ఫ్యామిలీనే తనకి సమస్య అయ్యి ఉండాలి. సినబాబు, తన ఇంటికి వెళ్ళడానికి ఆ పిల్ల భయపడుతాంది అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో సమస్య ఉండాది బాబు అన్నాడు ఆంజనేయులు. అవును తాత, నేను అదే ఆలోచిస్తున్నాను. నిన్న తనని బాగా అబ్జర్వ్ చేయలేదు, కానీ తన ఒంటి మీద చాలా దెబ్బలు ఉన్నాయి. ఎవరో కర్రతో కొట్టినట్లు క్లియర్గా తెలుస్తున్నాయి. అడుగుతుంటే చెప్పట్లేదు, తప్పించుకుని తిరుగుతోంది. సినబాబు, మీరు ఇట్లాంటివన్నీ చూడడం కొత్త ఏంది? ఎంతోమంది నేరస్తుల ఆట కట్టించారు బాబు. అవని పాప బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవడం మీకు అంత కష్టమేమీ కాదు కదా అన్నాడు ఆంజనేయులు. అవును తాత, కష్టమేమీ కాదు, కానీ ప్రెజెంట్ నేను చాలా బిజీగా ఉన్నాను. జస్ట్ టూ డేస్ కొంచెం పెండింగ్ కేసెస్ ఫినిష్ కాగానే అవని గురించి తెలుసుకుంటాను. ఫస్ట్ తనని డాక్టర్కి చూపించాలి అంటూ తన ఫోన్ తీసి డాక్టర్ హర్షితకి కాల్ చేశాడు అర్జున్. చెప్పండి అర్జున్ సార్, చాలా బిజీ బిజీ అయిపోయారు, ఇంత త్వరగా గుర్తొచ్చానేంటి మీకు? నవ్వుతూ అంది హర్షిత. హర్షి, నేను నిన్నెందుకు మర్చిపోతానే, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, అర్జెంటుగా ఒకసారి ఇంటికి రా అన్నాడు అర్జున్. ఏంట్రా నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చేయాలా? నాకు క్లినిక్లో పేషెంట్స్ ఉన్నారు, నీకు నన్ను మీట్ అవ్వాలని ఉంటే నువ్వే రావచ్చు కదా అంది హర్షిత. సరే వస్తున్నాను, వెయిట్ చేయి అంటూ హాల్లోకి వచ్చి అవని గట్టిగా పిలిచాడు అర్జున్. వస్తున్నాను సార్ అంటూ చిన్నగా నడుచుకుంటూ వచ్చింది అవని. పద బయటికి వెళ్దాం అన్నాడు అర్జున్ బైక్ కీస్ తీసుకుని రమ్మని కళ్ళతోనే సైగ చేస్తూ. ఎక్కడికి సార్? అరే చెప్తే గానీ రావా? అలా కాదు సార్. రా అవని, ఇక్కడికే, త్వరగా వచ్చేద్దాము. వెళ్ళమ్మా, ఏమీ కాదు, సినబాబు గారు కారణం లేనిదే నిన్ను రమ్మనరు కదా, వెళ్ళిరా అంది తాయారు. అవని భయపడుతూనే అర్జున్తో బయటికి అడుగులు వేసింది. అర్జున్ బైక్ స్టార్ట్ చేసినా అవని ఎక్కకుండా ఆలోచిస్తోంది. ఏంటి అలా చూస్తున్నావు, ఎక్కకుండా ఆలోచిస్తున్నావేంటి? గట్టిగా అన్నాడు అర్జున్. అవని ఇబ్బంది పడుతూనే బైక్ ఎక్కి చివరగా కూర్చుంది.
హలో మిస్ అవని, నువ్వు అలా కూర్చుంటే వెళ్ళే దారిలో పడిపోతావు. డ్రెస్సే వేసుకున్నావు కదా, అటు ఇటు కాళ్ళు వేసుకుని కంఫర్టబుల్గా కూర్చోవచ్చు కదా. బ్యాక్ సీట్ డౌన్గా ఉంది, నువ్వు సైడ్కి కూర్చుంటే స్టెబిలిటీగా కూర్చోలేవు. నేను చిన్నగా తీసుకువెళ్తాను, నువ్వు కంగారు పడకుండా అటు ఇటు కాళ్ళు వేసుకుని కూర్చో అన్నాడు అర్జున్ అవని ఫేస్ ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేస్తూ. అవని అర్జున్ చెప్పినట్లే అటు ఇటు కాళ్ళు వేసుకుని వెనక స్టాండ్ రెండు చేతులతో గట్టిగా పట్టుకుని కూర్చుంది. అవని ఇబ్బందిని గమనించి చిన్నగా చాలా స్లోగా తీసుకువెళ్తున్నాడు అర్జున్. అవని కొంచెం మాట్లాడొచ్చు కదమ్మా, ఇలా మ్యూట్ బటన్ నొక్కినట్టు సైలెంట్గా ఉంటే ఎలాగా? సైడ్ మిర్రర్లో నుంచి అవని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూ అన్నాడు. సార్ వ్యాన్ ఉంది కదా, బైక్ మీద ఎందుకు బయటికి అంది అవని. ఓహో అదా ఆలోచిస్తున్నావు, అది నా పర్సనల్ పనులకు వాడుకోకూడదమ్మా. అది కేవలం నేను స్టేషన్కి వెళ్ళడానికి రావడానికి, అఫీషియల్ వర్క్ ఏదైనా ఉంటే జర్నీ చేయడానికి మాత్రమే వాడుకోవాలి. ప్రతి దానికి గవర్నమెంట్ ఇచ్చింది కదా అని వాడితే ఊరుకోరు అన్నాడు అర్జున్. సారీ సార్ అంది అవని చిన్నగా. It's okay, ఇంకేదైనా మాట్లాడొచ్చు కదా. సార్ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? నా ఫ్రెండ్ దగ్గరికి. మీ ఫ్రెండా? నేనెందుకు సార్ మీ ఫ్రెండ్ దగ్గరికి? హా, నీకు పరిచయం చేద్దామని. ఎందుకు సార్, నాకు మీ ఫ్రెండ్తో పనేమీ లేదు, వద్దు సార్ వెళ్ళిపోదాం అంది కొంచెం టెన్షన్ పడుతూ అవని. అబ్బా క్వశ్చన్స్ వెయ్యకు అవని, ఏదైనా మాట్లాడు అంటే క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తున్నావు. ఏంటి ఈ సారు నన్ను బైక్ మీద బయటికి తీసుకువెళ్తున్నారు, పైగా తన ఫ్రెండ్ దగ్గరికి అని చెప్తున్నారు. అసలు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? ఎవరా ఫ్రెండు? అడుగుతుంటే చెప్పట్లేదు, క్వశ్చన్స్ వెయ్యకు అవని అంటున్నారు. ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ, మీ ఫ్రెండ్ ఇంత నైట్ వరకు వర్క్ చేస్తున్నాడంటే చాలా హార్డ్ వర్కర్ కదా సార్ అంది అవని. అర్జున్ ఫ్రెండ్ అమ్మాయో అబ్బాయో తెలుసుకోవాలని ట్రై చేస్తూ. దాని మొహం అంత సీన్ లేదు, అప్పుడప్పుడు ఇలా డబుల్ వర్క్ ఉంటుంది, కొన్నిసార్లు డ్యూటీ మారుతూ ఉంటుంది కదా అన్నాడు అర్జున్. ఒక్క నిమిషం ఆలోచించి, అవని నువ్వు చాలా తెలివైన దానివి, నీ తెలివితేటలు నా దగ్గర ఉపయోగిస్తున్నావా? కనిపించవు గాని కంత్రి పిల్లవే అన్నాడు అర్జున్. నేనా? నేనేం చేశాను సార్ అంది అవని కొంచెం తడబడుతూ. నా ఫ్రెండ్ అబ్బాయో అమ్మాయో తెలివిగా తెలుసుకున్నావు కదా. అవును, నా ఫ్రెండ్ అమ్మాయి, తన పేరు హర్షిత.
చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము. తను ఇంటర్లో బైపీసీ తీసుకుని డాక్టర్ అయ్యింది. నాకు చిన్నప్పటి నుంచి పోలీస్ అవ్వాలని అంబిషన్. సో నేనిప్పుడు ఇలా ఉన్నాను. ఇద్దరం ఎవరనుకున్న గోల్స్ వాళ్ళు రీచ్ అయ్యాము. ఏదైనా అనుకుంటే దానిని సాధించాలి అవని అన్నాడు అర్జున్. అవని కంట్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. మళ్ళీ తన గతం గుర్తుకు వస్తోంది. బైక్ బ్రేక్ వేసి అవని వైపు చూస్తూ, ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు అర్జున్. లేదు లేదు సార్, నేనేమీ ఏడవట్లేదు. చెప్పు, నీ దగ్గర కథలు రెడీగా ఉంటాయనుకుంటా కదా, ఏదో ఒకటి చెప్పు. నీ కంట్లో ఏదో ఒకటి పడిందని, గాలి వేగానికి కన్నీళ్ళు వస్తున్నాయని, ఇలా ఏదో ఒకటి క్రియేట్ చేసి భలే చెప్తున్నావు కదా. కానీ నాకు తెలుస్తోందవని నువ్వు అబద్ధం చెప్తున్నావని. ఇప్పటికైనా చెప్పొచ్చు కదా, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో నేను ఎంక్వైరీ చేసి తెలుసుకోవాలా? తనలో తాను అర్జున్ మాటలకు చాలా చాలా ఇబ్బంది పడిపోతోంది. ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఏం చెప్పాలో అస్సలు తెలియట్లేదు. ముందుకు పడుతున్న తన జుట్టుని వెనక్కి అనుకుంటూ, వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ చూసి చూడనట్లు అర్జున్ వైపు చూస్తోంది. షో ఓకే, ఇంకా నీకు టైం కావాలి అంతే కదా, ఇంకొక టూ డేస్ తీసుకో. తర్వాత నీ ఫ్లాష్ బ్యాక్ ఏదైనా సరే నాకు చెప్పాలి, లేకపోతే నేనే తెలుసుకోవడం మొదలు పెడతాను అంటూ మళ్ళీ బైక్ స్టార్ట్ చేస్తున్నాడు అర్జున్. క్లినిక్ ముందు బైక్ పార్క్ చేసి పద వెళ్దాం అంటూ తాను ముందుగా నడుస్తున్నాడు. క్లినిక్ వైపు చూస్తూ, ఎందుకు సార్ హాస్పిటల్కి తీసుకువచ్చారు? రెండు అడుగులు ముందుకు వేసిన అర్జున్ వెనక్కి తిరిగి, ఎందుకో లోపలికి వెళ్తే తెలుస్తుంది రా అంటూ అవని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తున్నాడు. అర్జున్ తన చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తుంటే అలాగే చూస్తోంది అవని. అర్జున్ సరాసరి హర్షిత దగ్గరికి అవనిని తీసుకువెళ్తున్నాడు. ఒరేయ్ ఏంట్రా ఇది, బయట చాలామంది పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు, నువ్వు అలా డైరెక్ట్గా క్యాబిన్లోకి వచ్చేయడం ఏమీ బాగోలేదు అంది హర్షిత కోపంగా. హర్షి ప్లీజ్, ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా రూల్స్ ఫాలో అవుతాను, ఇప్పటికి వదిలేవే బాబు. చూసావా, ఇదేరా నీ పోలీస్ బుద్ధి. పోలీస్ స్టేషన్ అయితే రూల్స్ ఫాలో అవ్వకపోతే గంట సేపు క్లాస్ తీసుకుంటావు, నా హాస్పిటల్ అయితే నీ ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తున్నావు. సర్లే మాకు టైం వస్తుంది, ఏంటో చెప్పు అంటూ పక్కనే ఉన్న అవని వైపు చూస్తూ, అవునరా ఈ అమ్మాయి ఎవరు? తన తన పేరు అవని. తనని చూపించడానికే నేను హాస్పిటల్కి వచ్చాను. ఒకసారి తన బాడీ మీద చూడు, చాలా దెబ్బలున్నాయి. త్వరగా క్యూర్ అవ్వడానికి ఏదైనా మెడిసిన్ ఉంటే ఇవ్వు అన్నాడు అర్జున్. సార్ నేను ఆల్రెడీ వాడుతున్నాను అంది అవని అర్జున్ మాటలకు కంగారు పడుతూ.
అవునా, ఏం మెడిసిన్స్ వాడుతున్నావు? పేరేమైనా చెప్పగలవా? అంది హర్షిత. అవని ఏమాత్రం కంగారు పడకుండా తాను వాడుతున్న పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ అన్నీ క్లియర్గా చెప్పింది. అర్జున్, తను ఆల్రెడీ వాడాల్సిన మందులన్నీ వాడుతోంది. నేను ఇచ్చినా కూడా అవే మెడిసిన్స్ ఇస్తాను. బట్ రిలీఫ్గా ఉండడానికి ఒక ఇంజెక్షన్ చేస్తాను అంటూ హర్షిత ఒక ఇంజెక్షన్ చేసింది. అవని, నువ్వు బయట వెయిట్ చేయి, నేను ఇప్పుడే వస్తాను అంటూ అవనిని హర్షిత క్యాబిన్ నుంచి బయటికి పంపించి హర్షితతో మాట్లాడుతున్నాడు అర్జున్. హర్షిత, తన ఒంటి మీద చాలా దెబ్బలున్నాయి కదా, నువ్వు అబ్జర్వ్ చేసావా? ఖచ్చితంగా తనని ఎవరో కొట్టారు కదా అన్నాడు అర్జున్. ఒరేయ్, ఎంతమంది నేరస్తులని నువ్వు ట్రీట్ చేసుంటావురా. కొట్టిన దెబ్బలు ఏవో, యాక్సిడెంట్ దెబ్బలేవో నీకు తెలీదా? ఖచ్చితంగా తనపై ఎవరో కర్రతో దారుణంగా దాడి చేశారు. పాపం ఒంటి నిండా దెబ్బలు ఉన్నాయి. ఆ అమ్మాయి టయానికి మెడిసిన్స్ వేసుకుంటోంది కాబట్టి ఇలా అయినా తిరుగుతోంది. త్వరగానే క్యూర్ అవుతుందిలే, don't worry అంది హర్షిత. తాను చెప్పిన మెడిసిన్స్ వాడితే రిలాక్స్గా ఉంటుందా? తను కరెక్ట్ మెడిసిన్సే వాడుతోందా అన్నాడు అర్జున్. ఓఎస్, ఇలాంటి దెబ్బలకు డాక్టర్స్ ఎవరైనా అవే మందులు ఇస్తారు అంది హర్షిత. హర్షి, నువ్వు తన మాట తీరు అబ్జర్వ్ చేసావు కదా, ఆ అమ్మాయి చదువుకున్న అమ్మాయిలాగా కనిపిస్తోంది కదా? యా, నాకైతే డౌట్ రాలేదు, చదువుకున్న అమ్మాయిలాగానే కనిపిస్తోంది. టకటకా నేను అడగగానే ఇంగ్లీష్లో తను వాడుతున్న మెడిసిన్స్ అన్నీ చెప్పింది. థ్యాంక్సే చెప్పినందుకు, బాయ్, నాకు అర్జెంట్ పని ఉంది. పోరా రే, నువ్వెప్పుడు పోతావా అని వెయిట్ చేస్తున్నాను, నాకు కూడా చాలా పనులున్నాయి నవ్వుతూ అంది హర్షిత. తెలుసే నాకు తెలుసు అంటూ నవ్వుతూ బయటికి నడిచాడు అర్జున్. నా డౌట్ కన్ఫర్మ్ అయిపోయింది. అవని ఖచ్చితంగా మెడికల్ స్టూడెంట్ అయ్యుండొచ్చు. ఇంకా తన గురించి ఎంక్వైరీ చేయడం అంత కష్టమేమీ కాదు, ఈజీగా తెలుసుకుంటాను అనుకుంటూ బయటికి నడిచాడు అర్జున్. అవని బయట బైక్ దగ్గర వెయిట్ చేస్తోంది. సారీ సార్, నాకు తెలియదు మీరు హాస్పిటల్కి తీసుకువస్తున్నారు అని, లేకపోతే నేను ఇంటి దగ్గరే చెప్పేదాన్ని అంది అవని. అర్జున్ తన వైపు చూస్తూ అక్కడికి రావడం గమనించి, it's okay అవని, ఇప్పుడేమైంది? ఇక్కడికి రావడం వల్ల మంచి జరిగింది కదా. హర్షిత నీకు ఇంజెక్షన్ చేసింది, త్వరగా తగ్గిపోతుంది, don't worry అంటూ బైక్ స్టార్ట్ చేశాడు అర్జున్. అవని ఏమీ మాట్లాడకుండా బైక్ ఎక్కి సైలెంట్గా కూర్చుంది. అవని, నీకు పాటలు వచ్చు కదా? విన్నాను నేను కిచెన్లో నువ్వు చాలా బాగా పాడుతున్నావు. ఇప్పుడెందుకు సార్ అడుగుతున్నారు? ఓ అమ్మా తల్లి, నీ క్వశ్చన్స్కి ఒక దండం. అదేదో సినిమాలో ఏమిటి, ఎందుకు, ఎలా అని అడిగే క్యారెక్టర్ ఏదో ఉంది కదా, అది గుర్తుకు వస్తోంది నాకు నిన్ను చూస్తుంటే. ప్రతి దానికి క్వశ్చన్స్ వేస్తున్నావు అన్నాడు అర్జున్. అవని అర్జున్ మాటలు విని చిన్న నవ్వు నవ్వింది.
చూడు, నవ్వుతుంటే ఎంత అందంగా కనిపిస్తున్నావో. అట్లీస్ట్ అలా నవ్వుతూ అయినా ఉండు. నువ్వు ఎలాగో పాడవని అర్థమైపోయింది. అయినా అందరికీ నాలాగా పాడడం వస్తుందా ఏంటి? వచ్చినా కూడా వాళ్లకు మాత్రమే వినిపించేలాగా పాడుకోవడం తప్ప బయటికి పాడే అంత ధైర్యం అందరికీ ఉండదు కదా. నేనే పాడేస్తాను అంటూ హమ్ చేస్తున్నాడు అర్జున్. బైక్ మీద మీడియం స్పీడ్లో వెళ్తున్నాడు. చల్లని గాలి వీస్తోంది. సైడ్ మిర్రర్లో నుంచి అవని వైపు చూసి చూడనట్లు చూస్తూ హమ్ చేస్తున్నాడు అర్జున్. ఓ వెండి వెన్నెల, ఓ దిగిరాయిలా, అమ్మ కొంగులో చంటి పాపల మబ్బు చాటునే ఉంటే ఎలా, పడిపోతానని పసిపాదాలకు పరుగే నేర్పవా, మదిలో దాగిన మధుభావాలకు వెలుగే చూపవా, మనసుంటే మార్గముంది తెంచుకోవే సంకెలా అని పాడుతున్న అర్జున్ని చూసి తాను కూడా పాడడం స్టార్ట్ చేసింది అవని. అవని సింగింగ్ చేయడం స్టార్ట్ చేయగానే అర్జున్ కళ్ళు మెరుస్తున్నాయి. అవని గొంతు చాలా స్వీట్గా ఉండడంతో అలాగే వింటున్నాడు. ఓ సుప్రభాతమా, ఓ శుభమంత్రమా, మేలుకొమ్మనే ప్రేమ గీతమా, చేరుకున్న నా తొలి చైత్రమా, నీ స్వరాలతో నా నరాలలో ఒక గంగా నది, ఈ క్షణాన నీ జత చేరాలని అలలవుతున్నది, వెల్లువలా చేరుకోన వేచి ఉన్న సంద్రమా. ఇద్దరూ ఒకేసారి కలిసి హమ్ చేస్తున్నారు. ఓ వెండి వెన్నెల, ఓ దిగిరాయిలా. ఇద్దరు నవ్వులు. ఎక్సలెంట్ అవని, చాలా రిలీఫ్గా అనిపిస్తోంది కదా. బైక్ కొంచెం పక్కగా ఆపి క్లాప్స్ కొడుతూ అన్నాడు అర్జున్. నవ్వుతూ చూస్తోంది అవని. చాలా చాలా బాగా పాడావు, నువ్వు సింగర్గా ట్రై చేయొచ్చు కదా. Thank you sir, మీరు కూడా చాలా బాగా పాడారు. అవునా, thank you thank you అన్నాడు అర్జున్ సలాం కొడుతున్నట్లు చేతిని స్టైల్గా అంటూ. అర్జున్ బిహేవియర్ చూసి అవని చిన్నగా నవ్వుతోంది. నిజం చెప్పు, ఇప్పుడు నీకు చాలా రిలాక్స్గా ఉంది కదా. నీకు సింగింగ్ అంటే ఇష్టం ఉంటే ఇలా పాడేయడమే, మైండ్లో ఉన్న టెన్షన్స్ అన్నీ బయటికి పోతాయి. ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, ఎవరైనా విని బ్యాడ్ కమెంట్ చేస్తారేమో, ఇలా వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం పక్కన పెట్టేసేయ్. నీకేది ఇష్టం అనిపిస్తే అది చేయాలి, ఓకే?
ఇందాక నువ్వు వంటింట్లో చిన్నగా హమ్ చేయడం విన్నాను నేను. నీకు సాంగ్స్ అంటే ఇష్టమని అర్థమైంది. ఇదే పాట కదా నువ్వు పాడుతున్నావు ఇందాక నవ్వుతూ అన్నాడు అర్జున్. అవని అర్జున్ వైపు చూసి, అవును సార్, ఈ సాంగ్ అంటే ఎందుకో నాకు చాలా ఇష్టం. Thank you sir, నిజంగానే నాకు చాలా రిలాక్స్గా అనిపిస్తోంది. సరే, ఇక్కడ పక్కన గల్లీలో వేడి వేడిగా బజ్జీలు పకోడీలు వేస్తారు, సరదాగా తిందామా? వద్దు సార్, ఆయిల్ ఫుడ్ కదా, హెల్త్కి అస్సలు మంచిది కాదు. నీకెవరు చెప్పారు? నువ్వేమైనా డాక్టర్వా? అవని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా చూస్తోంది. పోనీ డాక్టర్ అవ్వాలని అనుకుంటున్న స్టూడెంట్వా? అర్జున్ మరొక క్వశ్చన్ వేశాడు. చూసి చూడనట్లు చూస్తోంది తప్ప ఏమీ మాట్లాడట్లేదు. సర్లే, నువ్వు డాక్టర్ అయినా కూడా నీ మాట నేను వినను. మా హర్షి మాట కూడా నేను అస్సలు వినను. నాకేదనిపిస్తే అదే చేస్తాను. హర్షిత అదే ఇందాక చూసావు కదా, ఆ అమ్మాయి నీలాగే చెప్తుంది. ఆ పునుగుల బండి దగ్గరికి వెళ్ళే వరకు నీతులు చెప్తుంది. అక్కడికి వెళ్ళాక నాకంటే ఎక్కువ అదే తింటుంది నవ్వుతూ అన్నాడు అర్జున్. కానీ సార్, మనం ఇందాకే కదా భోజనం చేశాము. ఎక్కువ తినొద్దావని కొంచెం కొంచెం టేస్ట్ చేద్దాము. బైక్ స్టార్ట్ చేసి బజ్జీల బండి వైపు డ్రైవ్ చేస్తున్నాడు అర్జున్. మీరు రోడ్డు మీద ఫుడ్ తింటారా సార్ అంది అవని. ఏ తప్ప? నీకు ఒక విషయం చెప్పనా అవని, మనం ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నా కూడా ఆ టేస్ట్ రాదు. మిర్చి బండి దగ్గర కబుర్లు చెప్పుకుంటూ ఆనియన్స్ నంజుకుని బజ్జీ తింటుంటే సూపర్ ఉంటుందబ్బా. నువ్వు తింటావు కదా, నీకు కూడా తెలుస్తుంది. పదా, నేను చూపిస్తాను. అవని అర్జున్ మాటలకు నవ్వుతూ అలాగే చూస్తోంది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది? అర్జున్ ఊహ నిజమేనా? అవని నిజంగా బైపీసీ స్టూడెంటా? తన ఒంటి మీద ఆ గాయాలు ఏమిటి? తనని నిజంగా ఎవరైనా అంతలాగా కొట్టారా? ఒకవేళ నిజంగా అవని అంత హింస అనుభవిస్తున్నట్లయితే తను పోలీస్ సంరక్షణలోనే ఉంది కదా, ఎందుకు చెప్పట్లేదు? తన గతము ఏమై ఉంటుంది? తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.